ఇండి కూటమి వాళ్ళు, అంటే ఇండి కూటమిలో ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా హర్యానాలో కాంగ్రెస్ ఓటమిని భరించారు, మహారాష్ట్రలో భరించారు, ఢిల్లీలో భరించారు, కానీ బీహార్ యొక్క ఓటమిని మాత్రం భరించలేకపోతున్నారు. ఇక కాంగ్రెస్లో ఉంటే ఇక మన పని కూడా ఖల్లాస్ అయిపోతుందని వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇండి కూటమి నుంచి బయటికి వచ్చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ అలా వచ్చేసి సపరేట్ సపరేట్గా చేస్తే మళ్ళీ బీజేపీ ఎక్కడ లాభపడిపోతుందో అని భయపడుతూ ఉన్నారు. అటు వెళ్ళలేక ఇటు రాలేక రెండింటికి చెడ్డ రేవడిలా తయారవుతుందేమో అని భయం కూడా ఉంది. ఇప్పుడు టీఎంసీ ముఖ్యంగా టీఎంకే విపరీతంగా భయపడిపోతున్నారు. రేపు తమిళనాడులో జరిగే ఎన్నికలు కావచ్చు, పశ్చిమ బెంగాల్లో జరిగే ఎన్నికలు కావచ్చు, కాంగ్రెస్కి పది కంటే ఎక్కువ స్థానాలు ఇవ్వరు. పశ్చిమ బెంగాల్లో ఇస్తే మీరు ఈరోజు ఈ వీడియో గుర్తుపెట్టుకోండి లేదా సేవ్ చేసుకొని పెట్టుకోండి, ఇరవై స్థానాలకు మించి కాంగ్రెస్ ఇవ్వరు మమతా బేగం, ఇరవై లేదా పదిహేను స్థానాలు. ఇక్కడ డిఎంకే కూడా ఇక్కడ తమిళనాడులో పది స్థానాలకు మించి ఇవ్వరు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మమతా బేగం ఏమంటుందంటే, ఇప్పుడు ఆ నాయకులతో అంటే టీఎంసీ నాయకులతో ఏం చెప్తుందంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఇండీ కూటమికి మమతా బెనర్జీ, మా నాయకురాలు మమతా బెనర్జీ నాయకురాలుగా ఉంటేనే ఈ యొక్క కూటమి ముందుకు వెళ్తుంది, లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి అగాధంలో పడిపోతుందని ఇప్పుడు టీఎంసీ నాయకులు చెప్తున్నారు. ఈ విషయాన్ని ఈరోజు టీఎంసీ నాయకురాలు పూనావాలా కూడా ప్రస్తావించింది. అలాగే డిఎంకే కూడా అదే మాట చెప్తుంది, ఎవరో ఒకరు నాయకత్వం వహించాలి కానీ రాహుల్ గాంధీ నాయకత్వంలో మాత్రం కాంగ్రెస్ ఉంటే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయని ఖర్గేకి టీఎంసీ వాళ్ళు చెప్పారు. దాన్ని బయట పెట్టలేడు ఖర్గే, బయట పెడితే ఆ ముసలోడిని బయటకు దోసేస్తారు. కర్ణాటకలో కాంగ్రెసే ఉంది కాబట్టి కొడుకు కూడా ఇప్పుడు మంత్రి అయ్యాడు కాబట్టి ఇప్పుడు ఖర్గే దీన్ని బయట పెట్టడు. అలాగని రాహుల్ గాంధీకి చెప్పడు, అంత ధైర్యము లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కాంగ్రెస్కి నిజంగా మమతా బేగం కనుక వచ్చిందంటే కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే టీఎంసీ ఆ హిందీ కూటమి నుంచి వెళ్ళిపోవాలి, నాయకురాలుగా నేను లేకపోతే నేను బయటికి వెళ్ళిపోతాను. ఈ విధంగా పొమ్మన లేక పొగబెట్టుకుంటున్నారు వాళ్ళు. అలా పొగబెడితే కాంగ్రెస్ అయినా దూరం అవద్దు, మేమైనా దూరం అయిపోతాం, మాకు ఆ చండాల ముద్దు అన్న విధంగా వీళ్ళందరూ కూడా పక్కా ప్లాన్ తోటే ఇప్పుడు కాంగ్రెస్కి దూరం అయిపోతా ఉన్నారు. ఈ అందుకే ఇప్పుడు ఈ నాయకత్వం గురించి మాటలు వస్తున్నాయి బయటికి.